కృపాభరితుడా, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలం అందు ప్రభువా, నేనును వాక్యం వింటున్న బిడ్డలమందరము మీ పవిత్రమైన పాదముల మీద శిరసు వంచి మీకు నమస్కరిస్తూ మా హృదయపూర్వకంగా మనవి చేసుకుంటూ ఉన్నాం. తండ్రి, ఈ రోజున ధ్యానించనున్న వాక్యంలో అనేకమైన విషయాలు మాకు సంబంధించినవి ఉన్నాయి ప్రభా. అవన్నీ కూడా మేము గ్రహించి ఆ ప్రకారంగా చేయటానికి కృప చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా, కరుణాశీలుడు తండ్రి, దయాసంపన్నుడు ప్రభా, దీర్ఘశాంతము గల దేవుడవు తండ్రి. మేము కూడా ఇరుగు పొరుగు పాత్రలన్నింటినీ పోగు చేయటానికి కృప దయచేయండి స్వామి. పాపానికి దాసులుగా, శాపానికి దాసులుగా, సాతానుడికి దాసులుగా బ్రతుకుతున్నటువంటి మమ్మల్ని మీరు విడిపించారు. కొండలలో నీటిని నింపటానికి మమ్మల్ని ఎన్నిక చేసుకున్నారు. దయచేసి ఆ విధంగా మేము మార్చబడుటకు కృప దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం 17వ తారీఖు 2024 శనివారం. ప్రవక్త గారు చెప్పారు, మీరు బయటికి పోయి నీ పొరుగు వారిని ఇరుగు వారిని అందరి వద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నింటినీ ఎరవు పుచ్చుకొనుము. అప్పుడు నీవు నీ ఇంటిలోకి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి తానును తన కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలలో నూనె పోసెను. పాత్రలన్నీ నిండిన తరువాత ఇక పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరి ఏమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయాను. ప్రియులారా, బాగా ఆలోచించాలి.
ప్రవక్త గారు నీ ఇంటిలో ఏముంది అని అడిగినప్పుడు ఆ తల్లి చెప్పిన మాట, నూనె కుండ ఒకటి ఉంది, ఆ కుండలో నూనె కూడా కొంచెమే ఉంది అని చెప్పాది. అయితే ఇంటికెళ్ళి ఇరుగు పొరుగు వారి దగ్గరున్న పాత్రలన్నీ కూడా మీరు పోగు చేయండి. గదిలోనికి వెళ్ళి తలుపు మూసుకొని నీవు నీ కుమారులు ఆ పాత్రలలో నూనె పోయండి అని చెప్పాడు. ఎరువు తెచ్చుకోమన్నాడు. ఈ రోజున ప్రభు పిల్లలైన మనము పాత్రలలో నూనె పోసేవారుగా ఉండాలి. తలుపు మూసి ఆ గదిలో పాత్రలలో నూనె పోసేవారుగా ఉండాలి. నూనె నిన్నటి దినాన చెప్పాను, ప్రార్థనకు సూచనని. మన ఇరుగువారు, పొరుగువారు, ఎదురింటి వారు ఎందరో మన గ్రామంలో ఉన్న ప్రజలు ఒట్టి పాత్రలుగా ఉన్నారు. వారి లోపల దేవునికి సంబంధించిన విషయాలు ఏమీ లేవు. అయితే మనము వారి కోసము గదిలోకి వెళ్ళి తలుపు మూసుకొని ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. అవి నిండునంత వరకు, ఒక వ్యక్తి ప్రభులో సంపూర్ణతలోనికి వచ్చినంత వరకు ప్రార్థన చేయాలి. ఆ విధంగా మనము ప్రార్థన చేయగలిగితే దేవుడు నిజంగా మన అప్పు పత్రము నుండి లేక అప్పు తీసుకున్న వారి చేతిలో నుండి మనలను విడిపించగలడు. ఈ రోజున ప్రభు పిల్లలైన మనము, ఆ తల్లి, ఆ ఇద్దరు పిల్లలు ఎన్ని పాత్రలు అవకాశముందో అన్నీ తీసుకొచ్చారు. వాటిలో నూనె పోస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రభు పిల్లలు ప్రభు ఒక మాట చెప్పారు, మీరు ప్రార్థన చేయనప్పుడు గదిలోనికి వెళ్ళి రహస్యంగా తలుపు మూసుకొని ప్రార్థన చేయండి. రహస్యమందు చూచే మీ తండ్రి మీకు ప్రతిఫలమిస్తాడని చెప్పాడు. ఈ రోజున ఎన్ని పాత్రలు నువ్వు నింపటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు అంటే దానర్థం నీకున్న కొద్దిపాటి ప్రార్థనా జీవితంతో అనేకుల కొరకు ప్రార్థించాలి, అనేకులను ప్రార్థనతో నింపాలి.
ప్రభా, ఫలానా కుటుంబము పాపపు అప్పులతో ఉంది, సాతానుడి దాసత్వంలో ఉంది, ఆ కుటుంబంలో ఎంతమంది బిడ్డలు ఉన్నారు, ఆ పాత్రలన్నింటినీ మీ కృపతో నింపండి ప్రభా, మీ రక్షణలో నింపండి ప్రభా, మీ ఆత్మతో నింపండి ప్రభా అని కన్నీళ్లతో మనం మొరపెట్టువారుగా ఉండాలి. ప్రతిరోజు కూడా మీరు ప్రార్థిస్తూ ఉంటారు. అయితే మీ లోపల నూనె ఉండాలి, మరి ఏది కూడా ఉండకూడదు. మన లోపల ద్వేషాలు, కోపము, అసూయ, పగ, ఈర్ష ఇలాంటివన్నీ ఉంటే మనము చేసే ప్రార్థన కూడా వాటికి సంబంధించినది లాగానే ఉంటుంది. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ప్రభు పిల్లలుగా మీరు ఆలోచించవలసింది ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. మన హృదయం అంతా కూడా నిర్దోషంగా ఉండాలి. మన హృదయం అంతా నిష్కళంకంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. అప్పుడు మనము చేసే ప్రార్థన, ఎవరి కొరకు మనం ప్రార్థిస్తామో ఆ పాత్ర నింపబడుతూ ఉంటుంది. మనము పనికిరాని ఆ ఉద్దేశాలు, తలంపులు, ఆలోచనలు కలిగి మనము ప్రార్థన చేస్తే ఎంత కాలం నువ్వు ప్రార్థన చేసినా ఆ పాత్రలు నిండవు. ఒకటి, గదిలోకి వెళ్ళు, తలుపు వేసుకో, పాత్రలన్నింటినీ నీకున్న కొద్దిపాటి నూనెతో నింపు. అవన్నీ నిండేంత వరకు నువ్వు పోస్తూ ఉండు, నూనె వస్తూ ఉంటుంది అని చెప్పాడు. కాబట్టి ఈ రోజున ఆ తల్లి యథార్థతగా ప్రవక్త దగ్గర ప్రవర్తించాది. ఆమె, నా భర్త భక్తి గలవాడు, అయితే భయం లేదు, అప్పులు చేశాడు, చనిపోయాడు, నా పిల్లలిద్దరూ ఆ అప్పులు వారు దాసుల్నిగా తీసుకెళ్లాలంటున్నారు, నేనేం చెయ్యాలి? ప్రవక్త నా వలన నీకేం కావాలి అని. ప్రభు దగ్గర మనము యథార్థతగా ఉంటే, ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలిగితే ప్రభు కూడా అంటాడు, నా వద్ద నుండి నీకేం కావాలి అని.
చాలా పర్యాయాలు మనం యథార్థతని విడిచిపెట్టి ఏదో మోసము, కపటము, అబద్ధాలు ఇవన్నీ కూడా కలిగి ప్రభు దగ్గర మనం ప్రార్థన చేస్తే ప్రభు ఎప్పుడు కూడా నా వద్ద నుండి నీకేం కావాలి అని అడగడు. నీవే అడుగుతావు, ప్రభా నాకు అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలని. దయచేసి గమనించాల్సింది, నేను పూణేకి వెళ్ళాను. అక్కడ ఒక చక్కటి కుటుంబాన్ని చూశాను. వారు ఎంత ఉదారత కలిగిన వారో, వారు దేవుని సేవకులను ఎంత గౌరవిస్తారో, ఎంత ప్రేమిస్తారో. దైవ సేవ విషయంలో కూడా ఆ కుటుంబంలో భార్య, భర్త, పిల్లలు ఎంత అణుకువ కలిగి ఆ దేవుని పరిచర్యను ఎంత ఘనంగా చేస్తారో, ఏ లాభాన్ని అపేక్షించకుండా వారికి ఉన్నదాన్ని ధారాళంగా ఖర్చు పెడుతూ ఉంటారు. దేవుని పరిచర్య నిమిత్తము అలాంటి కుటుంబాన్ని నేను ఇంతవరకు చూడలేదు. దేవుడు అద్భుతమైన రీతిగా ఆ కుటుంబాన్ని అక్కడ వాడుకుంటూ ఉన్నాడు. దయచేసి గమనించాల్సింది, వారి హృదయాలలో ఏ ద్వేషాలు, పగ, ఈర్ష్య ఇలాంటివి కాదు. ప్రభు పని చేయాలి, ప్రభు పని చేయాలి అని. ఈ రోజున చాలామంది ప్రభు పని చేయాలనే ఆరాటం ఉంది. అయితే చేయటానికి నీకు ఒక గది ఉండాలి. పూణేలో ఆ కుటుంబానికి వెళ్ళినప్పుడు వారొక ప్రార్థనా గది, వారి ప్రార్థనా గది చూపెట్టారు. ఆ ప్రార్థనా గదిని వాళ్ళు తుమ్మకర్రతో చేయించుకున్నారు. దేవుని యొక్క మందిరంలో ఉన్న ప్రతి ఉపకరణము తుమ్మకర్రతో చేయబడ్డదని ఆ ప్రార్థనా మందిరాన్ని వారు ప్రార్థించే ఏకాంతపు ప్రార్థనా స్థలాన్ని తుమ్మకర్రతో చేయించుకున్నారు. దేవుని అద్భుతమైన కృప వారికి దేవుడు ఇచ్చాడు. అయ్యలారా, దయచేసి గమనించాలి. ఈ రాత్రి సమయమందు, ఈ ఉదయకాలమందు నీ ప్రార్థనా జీవితం ఏ రీతిగా ఉందో ఆలోచించు.
ఏదో మనలో కపటము, ద్వేషము, పగ, ఈర్ష ఇలాంటివి పెట్టుకొని మనము గంటలు గంటలు ప్రార్థన చేస్తే ప్రయోజనమేముంది? చీటికి మాటికి పోట్లాడుకుంటూ, అరుచుకుంటూ, చీటికి మాటికి అలుగుతూ, ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటూ అసూయతో ప్రార్థన చేస్తే లాభమేముంది? ఆ కుండలో నూనె ఉండదు, అసూయ ఉంటుంది, ద్వేషం ఉంటుంది. ఆ ద్వేషంతో పగతో మనము ప్రార్థన చేస్తే వేరే కుండలో కూడా అదే ప్రారంభమవుతుంది. అందుకే ఈ రోజున చాలామంది ప్రార్థనలు చేస్తూ ఉంటారు, కానీ ఫలితం చాలా తక్కువే ఉంటుంది. మన ప్రార్థనా జీవితం మారునుగాక. ఆమెన్, ఆమెన్.